నమస్తే, welcome to BEL T V, voice of voiceless. Nagarjuna Sagar నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోతుంది. మండల గ్రామ స్థాయి నాయకులు కాంగ్రెస్ తీర్థం తీసుకుంటున్నారు. బీఆర్ఎస్కు రాజీనామా చేయడానికి సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా జానారెడ్డి పెద్ద కుమారుడైన రఘువీరారెడ్డి అభ్యర్థిత్వం ఖరారు కావడంతో సొంత నియోజకవర్గమైన నాగార్జున సాగర్ నియోజకవర్గంలో దాదాపుగా బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా త్రిపురారం సామాజిక రాజకీయాలకు పెట్టింది పేరు త్రిపురారం మండలం. ఆ మండలం నుండి భారీ సంఖ్యలో గతంలో జానారెడ్డితోనూ జానారెడ్డి కుటుంబంతో అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వారు బీఆర్ఎస్లో ఉన్న వారంతా కాంగ్రెస్ తీర్థం తీసుకోవడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ప్రధానంగా నిడమనూరు మార్కెట్ కమ్ మాజీ market committee chairman Marla Chandra Reddy, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడు బౌనుతల నరేందర్తో పాటుగా పలువురు కీలక నాయకులు, గ్రామ మండల స్థాయి నాయకులు చేరికకు సిద్ధమవుతున్నట్టు విశ్వసనీయ సమాచారం. ముఖ్యంగా మర్ల చంద్రారెడ్డికి జానారెడ్డి కుటుంబంతో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా రఘువీరారెడ్డి పాదయాత్ర సమయంలో ఇద్దరు కూడా ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి నేపథ్యంలో రఘువీరారెడ్డికి టికెట్ రావడంతో ఆయన బేషరత్తుగా బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. ఆయనతో పాటు బహునుతుల narendhar సైతం కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలంగా మండల పార్టీ అధ్యక్షుడిగా కొనసాగారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. జానారెడ్డితో ఉన్నటువంటి సన్నిహిత సంబంధం మేరకు ఆయన పెద్ద కుమారుడు రఘువీరారెడ్డికి టికెట్ రావడంతో వారంతా కాంగ్రెస్ తీర్థం తీసుకోవడానికి వారు ఆయన కూడా ముందడుగు వేస్తున్నట్టు తెలుస్తుంది. అంతేవిధంగా మాజీ ఎంపీపీ అయినటువంటి రామచంద్ర రామచంద్రయ్య సైతం పార్టీని వీడి కాంగ్రెస్లో చేరడానికి సిద్ధమవుతున్నారు. ఈయనకు జానారెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. వీరితో పాటుగా మండలానికి చెందినటువంటి సర్పంచులు సుమారు ఎనిమిది నుండి పన్నెండు మంది సర్పంచులు, ముగ్గురు ఎంపీటీసీలు బీఆర్ఎస్కు చెందినటువంటి వారు రాజీనామా చేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉంది. వారు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధపడుతున్నారు. ముఖ్యంగా వీరితో పాటుగా marla chandhra reddy, బౌనుతుల narendhar రెడ్డితో పాటుగా మాజీ ఎంపీపీ రామచంద్ర రామచంద్రయ్యతో పాటుగా మండల పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి వెంకటాచారి, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలైనటువంటి మాదా ధనలక్ష్మి, అదేవిధంగా బీసీ కీలక నాయుడు నాయకుడుగా ఉన్నటువంటి బీసీ సెల్ అధ్యక్షుడైనటువంటి సైదులు, సత్యనారాయణపురం సర్పంచ్ శ్రీనివాస్ కూడా చేరడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఈయన సత్యనారాయణపురం శ్రీనివాస్ కూడా సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంటూ వస్తూ ఉన్నారు. Jana reddy తనయుడు రఘువీరారెడ్డితో మంచి సంబంధం ఉన్నటువంటి శ్రీను చేరటానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇక వీరితో పాటుగా కొందరు చేరికకు సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయ సమాచారం మేరకు జయరాం నాయక్ కూడా చేరుతా ఉన్నారు. అదేవిధంగా కామారెడ్డి గూడెం సర్పంచ్ అయినటువంటి రమేష్ రెడ్డి చేరడానికి సిద్ధపడతా ఉన్నారు. అదేవిధంగా కొనతాలపల్లి సర్పంచ్ వెంకటరెడ్డి, బాబ్సాపేట గ్రామంలో కీలక నాయకుడిగా ఉన్నటువంటి శ్రవణ్, అదేవిధంగా బొర్రాయపాలెం సర్పంచ్ వెంకటమ్మ, రాజేంద్రనగర్ సర్పంచ్ గుండ్లపల్లి సునీత, ఆమెతో పాటుగా అల్వాలపాటు సర్పంచ్, వీరితో పాటుగా మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు భారీగా చేరడానికి కృషి చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. వ్యూహాత్మకంగా ముందుకు వెళుతూ దాదాపు త్రిపురారం మండలం గత అసెంబ్లీ ఎన్నికల్లోనే జైవీర్ రెడ్డికి భారీ మెజార్టీని అందించింది. ఇప్పుడు దాదాపు వీరి కూడా చేరి భారీ మెజార్టీని రఘువీరారెడ్డికి అందివ్వాలనే వ్యూహ వ్యూహరచనతో ముందుకు వెళుతున్నట్టు కనిపిస్తూ ఉంది. బీఆర్ఎస్లో వచ్చినటువంటి కలతలు, అదేవిధంగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రఘువీర్ రెడ్డి ఉండడం, ఇదే నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి కావడంతో వీరంతా కూడా కాంగ్రెస్ తీర్థం తీసుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నారు. జానారెడ్డితో సుదీర్ఘ రాజకీయంగా సుదీర్ఘకాలంగా అనుభవం ఉండడం, అనేక రాజకీయ సమీకరణలతో పార్టీలు మారినటువంటి వారు సైతం కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధమవుతుండడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందని చెప్పవచ్చు. త్రిపురారం మండలంలో భారీగా కాంగ్రెస్ లో చేరే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పినటువంటి పేర్లతో పాటుగా ఇంకా అనేక మంది మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు భారీగా చేరడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. దాదాపు బీఆర్ఎస్ పార్టీకి ఒకటి రెండు రోజులలో రాజీనామాను కూడా ప్రకటించి బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. దీంతో పూర్తిగా రాజకీయ పరిణామాలు పూర్తిగా చేంజ్ అయ్యే అవకాశాలు అయితే మొండిగా కనిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఎంతో రాజకీయ చైతన్యం కలిగినటువంటి త్రిపురారం మండలం ఎప్పుడూ హోరాహోరీగా ఉంటుంది. రెండు పార్టీల మధ్య కూడా హోరాహోరీ ఉంటుంది. కానీ ఈసారి తొలిసారిగా రఘువీరారెడ్డికి భారీ మెజార్టీని ఇవ్వాలనే ఉద్దేశంతో ఇదే నియోజకవర్గం చెందినటువంటి ఆ వ్యక్తి పార్లమెంట్లో బరిలో ఉండడంతో వీరంతా చేరికకు సిద్ధపడుతున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం బెల్ టీవీని చూస్తూనే ఉండండి. BEL T V, voice of voiceless. నమస్తే.